అ ఆ ఈలు రావుగానీ అగ్రతాంబూలం కావాలి అన్నాడంట. ఎంత చేతగాని వంట అయినా సరే ఒక్కసారి చూశానంటే వెంటనే పట్టేస్తాను. ఈ వంకాయ కూర మాత్రం నా వల్ల కాదు. ఎంత కాన్సన్ట్రేట్గా వండినా సరే మా అమ్మ వండిన వంకాయ కూర టేస్ట్ రాదు ఎందుకో. మా అమ్మ వంకాయ కూర వండే ప్రాసెస్, నేను వంకాయ కూర వండే ప్రాసెస్ సేమ్ టు సేమ్ అయినా సేమ్ టేస్ట్ రాదు ఎందుకో. ఎక్కడో కొంచెం డిఫరెన్స్ వస్తుంది. వండే చెయ్యిని బట్టి టేస్ట్ కూడా మారుతుంది అనుకుంటా. వంకాయ కూర వండడం వచ్చు కానీ the perfect వంకాయ కూర వండడం రాదు. పర్ఫెక్ట్ వంకాయ కూర ముందు ఇంకా నాన్ వెజ్ కూడా అవసరం లేదు. వంకాయ కర్రీ చేసే రీతిలో చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. వంకాయ కలర్లో ఉంటాయి చూసారా పొడ వంకాయలు, అవైతే కూరకు బాగా సెట్ అవుతాయి. నేను కూర ఎలా వండానో రఫ్గా చెప్పేస్తాను. వంకాయలు కట్ చేసిన తర్వాత కంపల్సరీ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, లేదంటే కర్నెక్కుతాయి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు, పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. తాలింపు వేగాక సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు వేసి మెత్తగా మగ్గించాలి. ఆ తర్వాత వంకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు వేసి ఆయిల్లోనే ఎక్కువసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేయాలి. వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు, కూర దగ్గరగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియాల మసాలా వేసుకొని సర్వ్ చేసుకో.